చంటి అయితే కొత్త వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత మొదటి సంపాదన భార్య చేతికి ఇవ్వాలని చెప్పని, అందులో ఉండిలో కొంచెం డబ్బు వేయాలని చెప్పని సింధూరునైతే కళ్ళు మూసుకో నువ్వు అని చెప్పని తన దోశలు పట్టమని దాంట్లో అయితే ఇస్తాడు. పర్లేదే మీరు ఫస్ట్ రోజు అయినా చాలా డబ్బులు తీసుకొచ్చారని చెప్పని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చంచలమ్మ అయితే లెక్కలు చూస్తూ ఉంటే వాళ్ళ భర్త వచ్చి, నువ్వు తీసుకున్న నిర్ణయం మంచిదని అనుకుంటున్నావా చంచలమ్మ? ఈ రెండూళ్ళ మధ్య ఇప్పుడు ఏదో ప్రశాంతంగా ఉన్నాయి, మళ్ళీ గొడవలు ఎక్కడ మొదలవుతాయో అని చెప్పనంటే, ఆ విజయమ్మ ఆడిన నాటకమే కదా అండి, దాంట్లో నేనేం చేయలేను కదా అని చెప్పని అంటుంది. సింధూర్ అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది కబడ్డీ పోటీలలో. కానీ చాముండి అయితే సింధూరుని గెలవనీయకుండా చేయాలి అంటే ఆ సింధూరు టీంలోనే నేను కబడ్డీకి వెళ్ళాలి అని చెప్పని కొత్త ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది చాముండి. అప్పుడు సింధూర అయితే వాటి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈ చంటి అయితే ఏంటి ఈ అమ్మాయి గారు ఇలా చేస్తున్నారు అని చెప్పి నేను అంటూ ఉంటే, ఏం చేస్తున్నారు అమ్మాయి గారు అంటే కబడ్డీ ఆట ప్రాక్టీస్ చేస్తున్నాను అని అయితే అంటుంది. అప్పుడు నాకు ప్రత్యర్థిగా నువ్వు ఉంటావా చంటి అని చెప్పని అంటుంది. సరే ఉంటాను అని చెప్పని చంటి కూడా అయితే ఆడుతూ ఉంటాడు. ఇదంతా అయితే చంచలమ్మ పైనుంచే చూస్తూ ఉంటుంది.